అందరికీ నమస్కారం. 2025 మార్చి 14వ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. ఈ పాల్గొనే పౌర్ణమికి హోలీ పౌర్ణమి అనే పేరు ఈరోజే హోలీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈరోజు లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరంలో ఈ పాల్గొన పౌర్ణమి రోజే హోలీ అనేది వచ్చింది, అలాగే చంద్రగ్రహణం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రహణం అంటే భయపడుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో పాల్గొన పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది చాలా శక్తివంతమైన గ్రహణం. అయితే ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ధాన్యాలకు ఎలాంటి లోటు అనేది రాదు. కాబట్టి మర్చిపోకుండా అందరూ కూడా బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేయండి. మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి లోటు అనేది రాదు. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్, ఎంతటి శక్తివంతమైనటువంటిదో మనందరికీ తెలిసినదే. గ్రహణం రోజు చేసేటువంటి పూజలు పరిహారాలకు మంచి ఫలితం ఉంటుంది. అయితే గ్రహణం రోజున బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, తరతరాలకు తరగని డబ్బు అనేది మీకు వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మీరు కోటీశ్వరగా మారిపోతారు అనే శుద్ధశాస్త్రం చెబుతుంది. బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి. బియ్యం అంటే అన్నపూర్ణాదేవికి తో సమానం. ఇక మన పూర్వకాలంలో అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు సాక్షాత్తు పరమశివుడు పొందినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి ఎంతో పవిత్రమైనటువంటి ఈ బియ్యంతో చేసే పరిహారం అత్యంత శక్తివంతమైనది. అన్నపూర్ణాదేవి నివసించేటటువంటి ప్రదేశం ఏది అంటే అది బియ్యం డబ్బా. కనుక ఆ బియ్యం డబ్బాలో ఈ గ్రహణం రోజున ఇది ఒక్కటి వేయడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకు తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి ధనవంతులుగా మారతారు. సిరి సంపదలకు అస్సలు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక డబ్బులు అనేవి ఇంటికి వస్తూనే ఉంటాయి. ధనం ఎప్పుడు ఇంట్లో నిలకడగా ఉంటుంది. కష్టాలు తొలగిపోతాయి. ధనం అనేది ఇంట్లో నిల్వ ఉండాలి అన్నా, లేదా మన ఇంట్లో ఎప్పుడు కూడా బియ్యం పుష్కలంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మీరు చేయాలి. అందరి ఇళ్ళల్లో బియ్యం తప్పకుండా ఉంటూ ఉంటాయి. కానీ కొంతమందికి డబ్బు అనేది సరిగ్గా లేకపోవడం వల్ల బియ్యం అనేవి ఇంట్లో ఉండవు. అలాంటి వారికి కూడా బియ్యం అనేవి ఇంట్లో ఉండాలి అన్న, బియ్యం ఎప్పుడు కూడా ఇంట్లో పుష్కలంగా ఉండాలి అన్న, చేతిలో డబ్బు ఉండాలి అన్న అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ముందుగా మనపై ఉండాలి. అలాగే అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. ఇవన్నీ మరి ఉండాలి అంటే మనం తప్పకుండా ఈ యొక్క గ్రహణం రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే సరిపోతుంది. మరి ఇంతకీ ఈ పౌర్ణమి గ్రహణం రోజున బియ్యం డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూడండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక మాకు సపోర్ట్ చేయండి. ఈసారి పాల్గొన పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది కనుక గ్రహణంతో భయపడిపోతూ ఉంటారు. కానీ భయం ఏమీ అవసరం లేదు. అది ఆకాశంలో జరిగే చిన్న మార్పు అంతే. ఇక గ్రహణం 2025 మార్చి 14 శుక్రవారం రోజున ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అని చాలామంది డౌట్ ఉంటుంది. ఈ గ్రహణం కేతు గ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇండియా టైమింగ్స్ ప్రకారం అయితే మార్చి 14 ఉదయం 10:40 ప్రారంభమై మధ్యాహ్నం 2:18 వరకు ఉంటుంది. మొత్తం 3 గంటలు 30 నిమిషాల పాటు ఉండే ఈ గ్రహణం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడుతుంది కనుక పగటిపూట చంద్రుడు మనకు కనిపిస్తాడా? అస్సలు కనిపించడు. కనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనకు ఎటువంటి సూతక కాలం వర్తించదు. కాబట్టి ఎటువంటి గ్రహ నియమాలను మనం పాటించాల్సిన అవసరం అనేది లేదు. ఇక మనం గర్భిణీ స్త్రీలకు కూడా ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. పాటించినా తప్పేమీ కాదు. ఈ గ్రహణ వివరణ: ఈరోజు ఉదయం లేవగానే గుమ్మం దగ్గర కొన్ని పాలను తీసుకొని పాలల్లో ఒక చుక్క అత్తరును కలిపి పసుపు కుంకుమ కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లాలి. ఇలా చల్లడం వల్ల సువాసన వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలై మన ఇంట్లోకి నే ఉండిపోతుంది. ఇక తిష్ట వేసుకొని ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో కూర్చొని ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న దరిద్రం బయటకు పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మీకు బాగా ధనాన్ని ఇస్తుంది. కనుక పౌర్ణమి రోజు గుమ్మం ముందు పాలల్లో ఒక చుక్క అంత అత్తరును కలిపి పసుపు కుంకుమ కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లండి. లక్ష్మీ అనుగ్రహాన్ని పూర్తిగా పొందండి. ఈ పౌర్ణమి రోజున శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ ఉన్నది. ఈ పౌర్ణమి చాలా గొప్పది. ఈ పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోని కూడా ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ముల్లంగిని తినకూడదు అని శాస్త్రంలో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజు ముల్లంగి కూరను ఎవరు కూడా తినవద్దు. కాదని తింటే మాత్రం రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అలాగే కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు ఎందుకు కావాలి అని అనుకుని ఈ ఒక్కరోజు ముల్లంగి కూరను తినకూడదు. అలాగే ఈ హోలీ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది.
ధరించవద్దు. బ్లూ తప్ప మీరు ఏ రంగులో ఉన్న దుస్తులు ధరించినా తప్పులేదు. కానీ ఒకరోజు బ్లూ కలర్లో ఉండే దుస్తులు మాత్రం వేసుకోవద్దు. కనుక ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే గ్రహణం రోజు బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, తరతరాలకు తరగని డబ్బు అనేది మీ ఇంట్లోకి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఏమీ లేదు, ముందుగా ఒక అవసరాన్ని తీసుకోండి. ఒక పసుపు రంగులో ఉండే వస్త్రాన్ని తీసుకోండి. అందులో 9 వక్కలను వేయండి. ఒకరితో పాటు 2 నల్ల యాలకులు, 2 గవ్వలను కూడా వేయండి. కొద్దిగా పసుపు కుంకుమ, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. వేసి చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన తర్వాత దానిని బియ్యం డబ్బాలో వేయండి. ఇక గ్రహణం రోజు ఉదయాన్నే ఈ మూటను తీసుకుని వెళ్ళి ఏదైనా ఆలయంలో ఉన్నటువంటి చెట్టుకు దానిని కట్టేసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. అలాగే మీకున్నటువంటి దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు అన్నిట్లోనూ అదృష్టం అనేది కలిసి వస్తుంది. అష్టదరిద్రాలు తొలగిపోయి దరిద్రాల నుండి మీరు పూర్తిగా విముక్తి పొంది అదృష్టాన్ని పొందుతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఈ పరిహారానికి అంతటి శక్తి ఉంది. తలరాతను మార్చేసే శక్తులు కూడా ఉంటాయి బియ్యానికి. ప్రతి ఒక్కరింట్లో బియ్యం అనేవి చాలా సహజంగా ఉంటాయి. కాబట్టి ఆ బియ్యం అనేవి లేకపోతే మనం మానవ మనుగడ అనేది కొనసాగదు. ఎందుకంటే మనం ఎంత ధనవంతులైనా కూడా బియ్యమే తింటాము కదా, వజ్ర వైడూర్యాలు అనేవి తినము. కాబట్టి బంగారం వెండి ఉన్నా కూడా అవి తినలేము. ఇతర ఆహార పదార్థాలు ఉన్నా కడుపు నిండా అన్నం తింటేనే వచ్చే తృప్తి అనేది వేరే. చాలామంది బియ్యం విషయంలో చాలా అశ్రద్ధలు చేస్తూ ఉంటారు. బియ్యం ఎక్కువగా వండి ఆ వండిన అన్నాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని అలా అన్నాన్ని వృధా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుంది. ఆ దేవి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధనానికి చాలా కరువు వస్తుంది. కాబట్టి మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతోనే మనం కడుపు నిండా అన్నం తినడం అనేది మనకు సాధ్యమవుతుంది. అన్న నచ్చిన జీవితాన్ని అనుభవించాలన్నా సాధ్యమవుతుంది. స్త్రీ ఇద్దరి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలి అంటే తప్పకుండా బియ్యం విషయంలో ఈ నియమాలను పాటించాలి. పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఎప్పుడు కూడా బియ్యం నిండుగా ఉండేలా చూసుకోవాలి. బియ్యం అయిపోయే వరకు చూడకూడదు. బియ్యం డబ్బా పరిశుభ్రంగా ఉండాలి. బియ్యం డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. డస్ట్ వంటిది లేకుండా జాగ్రత్త చూసుకోవాలి. దుమ్ము ధూళి బూజు లేకుండా చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడూ పవిత్రంగా భావించాలి. ప్రతినిత్యం బియ్యం కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టి మీరు ఓం నమః శివాయ అనుకొని ఆ పక్కన పెట్టిన బియ్యాన్ని ఒక నెల రోజుల తర్వాత ఎవరికైనా దానంగా ఇస్తే నెల రోజుల పాటు అన్నదానం చేసిన పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. కనుక బియ్యం డ్రమ్ములో, బియ్యం బస్తాల్లో ఎప్పుడు కూడా నైరుతి దిశలో పెట్టుకోవాలి. నైరుతి దిశలో బియ్యాన్ని పెట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి, కుబేరుల యొక్క అనుగ్రహం పూర్తిగా మీ ఇంటికి లభిస్తుంది. అంటే అలా లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పిన విధంగా చేసుకుంటారో, ఆ మూటను వేస్తారో అలాంటి వారి ఇంట్లోకి ధనం అనేది దూసుకు వస్తూ ఉంటుంది, విపరీతంగా వస్తుంది. అంతేకాదు వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోయి మీరు కోరినంత ఐశ్వర్యం మీకు వస్తుంది. ఎందుకంటే ఈరోజు చేసే పరిహారాలకు అంతటి శక్తి అనేది ఉంది. ప్రతి చిన్న పూజకు కూడా చాలా గొప్ప ఫలితాలు అనేవి ఇస్తుంది. కనుక ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే కనుక తరతరాలకు తరగని ఐశ్వర్యం, కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం ఖచ్చితంగా వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి మీరు ఖచ్చితంగా ఎదుగుతారు. కాబట్టి తన ధన్యాలకు ఎలాంటి లోటు లేకుండా జీవించవచ్చు. బియ్యం డబ్బాలో మర్చిపోకుండా ఇది వేయడం వల్ల జీవితంలో నుండి మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. చేతి నిండా ధనం నిలుస్తుంది. వారికి కూడా ఎప్పటికీ అన్నం కానీ ధనానికి కానీ ఎలాంటి లోటు రాదు. కాబట్టి అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు, గ్రహణం రోజు ఈ బియ్యం డబ్బాలో మూటను వేసి మీ కోరికలను నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.